Nimz పై నిర్లక్ష్యం ఎలా అంటే భూములు సిద్ధంగా ఉన్న కేటాయించిన సర్కారు అతిగతిన జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ ప్రభుత్వం తీరుపై పరిశ్రమలు విమర్శిస్తున్నాయని చెప్తున్నమాట. ఇప్పుడు మరోవైపు నేషనల్ ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం గత ఏడాది జహీరాబాద్లో ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ మంజూరు చేసింది. 28,602 కోట్లతో దేశవ్యాప్తంగా 12 పారిశ్రామిక స్మార్ట్ సిటీ మంజూరు చేయగా అందులో జహీరాబాద్లో కూడా చోటు లభించింది. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం nimz కోసం భూసేకరణ చేయడంతో పాటు పర్యావరణ అనుమతులు కూడా సాధించడంతో జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ ఏర్పాటుకు ఎలాంటి అడ్డంకులు లేవని చెప్పచ్చు. కేంద్రం నుంచి నిధులతో రాష్ట్ర ప్రభుత్వం మౌలిక సదుపాయాలు కల్పిస్తే సరిపోతుంది. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టి కేంద్రం లేదని ఆరోపణలు ఉన్నాయి. జహీరాబాద్లో ప్రతిభ ఇండస్ట్రియల్ ప్రాజెక్టు మొదటి దశకు అవసరమైన 3,245 ఎకరాల భూమికి సంబంధించి 3,100 ఎకరాలు ప్రభుత్వం వద్దే ఉంది. రాష్ట్రానికి సంబంధించి share holders agreement, state support agreement ఇప్పటికే పూర్తయ్యాయి. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఆటోమొబైల్, ఎలక్ట్రిక్ వస్తువులు, food processing, machinery, metals, non metallic ఆధారిత పరిశ్రమలు, రవాణా తదితర రంగాల ఊతం అందనుంది. హైదరాబాద్ నాగపూర్ ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా సంగారెడ్డి జిల్లాలోని న్యాల్యాంకల్, ఝరాసంగం మండలాల్లో 17 ఎకరాల్లో జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ ఏర్పాటు చేయాలని ప్రణాళిక రూపొందించారు. రెండు దశల్లో దాదాపు 12,500 ఎకరాల విస్తీర్ణంలో ఈ ప్రాజెక్టును విస్తరించాలని నిర్ణయించారు. National industrial corridor development and implementation trust NICDIT frame వర్క్లో భాగంగా 3,245 ఎకరాల మొదటి దశ పనులు ప్రారంభించాలని నిర్ణయించారు. ఈ స్మార్ట్ సిటీ పూణే మచిలీపట్నం జాతీయ రహదారికి 2 మీటర్ల దూరంలో ఉండడమే కాకుండా నిజాంపేట బేదరు NH 16 అనమాట, జహీరాబాద్ బేదరు NH 14 సమీపంలో ఉన్నది. అయినప్పటికీ ప్రభుత్వం దీన్ని దృష్టి పెట్టకుండా ప్రణాళికలను తాయితీలు పరిమితి అని విమర్శలు వస్తున్నాయన్నమాట. భారీగా పెట్టుబడులు సాధించాలని గొప్పలు చెప్తున్న సర్కారు ప్రభుత్వ భూములు మంజూరుపై నిర్లక్ష్యం వహిస్తుందని చెప్తున్నమాట. ఇప్పుడు అలాగే జహీరాబాద్ ప్రాంతంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన national investment and manufacturing zone NIMZ, national invest and manufacturing zone ఏర్పాటు అనమాట. ఇది NIMZ, national investment and manufacturing zone అనమాట. ఇది nimz. Hyderabad Nagpur industrial కారిడార్లో భాగంగా నేడు కేంద్ర ప్రభుత్వం జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ మంజూరు చేసిన రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లన్నమాట. కేసీఆర్ ప్రభుత్వం హయాంలో సంగారెడ్డి జిల్లా జహీరాబాదు, న్యాల్యాంకలు, ఝరాసంగం మండల పరిధిలో సుమారు 13,500 ఎకరాల్లో నిమ్జ్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇందులో దాదాపుగా 8,000 ఎకరాల పైచిలుకు భూమి సేకరణ కూడా పూర్తయింది. అంతేకాదు, దీనికోసం కేసీఆర్ సర్కారు కేంద్రం నుంచి పర్యావరణ అనుమతులు కూడా సాధించింది. ఇందులో సుమారు 50,000 కోట్ల పెట్టుబడులు, 2,44,000 మంది ఉద్యోగాలు లభిస్తాయని అంచనా. nimz అభివృద్ధిలో భాగంగా అంతర్గత మౌలిక సదుపాయాల అభివృద్ధికి 4,008 కోట్లు ఖర్చు చేస్తున్న అంచనా కూడా వచ్చారు. హైదరాబాద్ నాగపూర్ ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా కేంద్రం జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ మంజూరు కూడా చేసింది. రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటే ఇక్కడ భారీగా పరిశ్రమలు ఏర్పడే అవకాశం ఉంది. అయితే రాష్ట్రంలో సర్కారు ఏర్పడిన తర్వాత దృష్టి పెట్టలేదని, ఫోర్త్ సిటీ పెట్టుబడి మళ్లించేందుకే మిగిలిన ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేస్తున్న ఆరోపణలు కూడా ఉన్నాయి. నిమ్జ్లో అనేక ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కంపెనీల ఏర్పాటుకు పరిశ్రమలు ముందుకు వస్తున్నాయి. ఓ ప్రధాన కార్ల కంపెనీ 2 ఏళ్ల కిందటే జహీరాబాద్ ప్రాంతంలో టెస్టింగ్ ట్రాక్ నెలకొల్పింది. ప్రయత్నంలో ఒప్పందం కూడా చేసుకుంది. అయినప్పటికీ పరిశ్రమకు అవసరమైన భూమి కేటాయింపు అనుమతి మంజూరు చేయలేదని సమాచారం. ఇదే తరహాలో పలు ఈవీ కంపెనీలు భూమి కేటాయిస్తే పరిశ్రమను ఏర్పాటు చేయనున్నట్టు తెలుస్తుంది. పలు పరిశ్రమలు టీజీఐఐసికి సంబంధించినప్పటికీ ప్రభుత్వం నుంచి అనుమతులు తెచ్చుకోవాలని సూచిస్తున్న సమాచారం. ఏడాదిన్నరగా ఎన్నో పరిశ్రమలు నిలిచిపోయాయి. ప్రభుత్వం సిఫారసు చేసి కంపెనీలు మాత్రం భూ కేటాయింపు జరుగుతున్నాయని చెప్తున్నారు. అందుకే nimz కూడా డెవలప్ అవ్వాలి. nimz డెవలప్ అవుతే తెలంగాణ కొంతవరకు ఉద్యోగాలు వస్తాయని అంటున్నారు. ఆ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చెందుతాయని భావిస్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.